మరి బడుగు బలహీన వర్గాలకే కాదు, మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా దిక్సూచిగా ఉన్న మహనీయులు పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజున భారతదేశంలో మరి వాడవాడల వీధి వీధిలో కూడా
రాలేదు. మొత్తం ఆ తర్వాత వేసాను. నేను ఫోన్
మహానుభావుడికి నివాళులర్పించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇది కేవలం ప్రతి సంవత్సరం నివాళులర్పించడమే కాదు, కానీ ఆయన ఆశయాలని మరి మన భారతదేశంలో ఉన్న ప్రజలందరికి కూడా అందే విధంగా ఉండాలని, దానిలో భాగంగా మరి నేను కోరుకునేది ఏంటంటే, ఏదైతే బీసీల ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం అని చెప్పుకోవటం కాదు, ఈ బీసీ లెక్కలు భారతదేశ లెవెల్లో తీసేసి ఇదంతా కూడా జనాభా ప్రాతిపదికన మరి రిజర్వేషన్ కల్పించాలని మరి భారతదేశంలో ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మరి ఒక కదలిక వచ్చింది. ఆ కదలిక ముందుకు తీసుకెళ్ళి మరి పార్లమెంట్లో పాస్ చేసేసి ఈ బీసీ రిజర్వేషన్లు ఇవ్వటానికి ఇచ్చిన రోజే ఆయన పూర్తిగా ఏదైతే సమాజంలో ఉన్న వ్యత్యాసాలని చూపించేసి ముందుకు నడిపించాలనుకున్నా ముందుకు నడవటానికి అదొక పెద్ద అవకాశంగా భావిస్తూ మరి ఈ సందర్భంగా ఇందాక నేను చెప్పాను, కలెక్టర్ గారు కమిషనర్ గారు ఉన్న గవర్నమెంట్ ప్రోగ్రాంలో చెప్పాను, ఎప్పుడు కూడా మనము వర్ధంతికో మరి జన్మదినోత్సవానికి గుర్తు చేసుకోవటం కాదు, చిరస్థాయిగా గుర్తుండాలంటే హిందూ కాలేజ్ సెంటర్లో పూలే గారి విగ్రహం పక్కన మన సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని పెట్టాలని నేను వైసీపీ పార్టీ తరఫున అక్కడ ప్రభుత్వ పెద్దలు కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అక్కడ ఉన్న నాయకులకి, ఎమ్మెల్యేస్ అందరికీ కూడా నేను తెలియపరిచాను.
నువ్వు చేస్తున్నావు వార్తలు.
ఇది మీ ద్వారా మరి ఇది ఫలితాలు ఫలితం పొందే విధంగా ఉండాలని.